Friends, సముద్రం లోపల అలలు ఎలా వస్తున్నాయో చూస్తున్నారు కదా, అలానే క్లైమేట్ కూడా సూపర్గా ఉందన్నమాట. ఎర్లీ మార్నింగ్ భలే ఉంది, నాకైతే బాగా నచ్చింది. అలానే ఫ్రెండ్స్, లాస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి, చాలా బాగా వచ్చింది. మంచి మంచి రొయ్యలు, మంచి మంచి చేపలు అయితే చూపించాను. సో ప్లీజ్ ఒకసారి చూడండి, బాగుంటుంది అన్నమాట. సో ఇంకా లైట్ టైం వేస్ట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మేము చేస్తున్న వేట ఏంటంటే, అంటే మేము వేసే వల తేలోలు అంటారన్నమాట, అది నరమొల. సో ఈ వల వచ్చేసి కిందకి వెళ్తుంది ఫ్రెండ్స్, ఆ నీటిపైన తేలుతూనే ఉంటుంది అన్నమాట. సో ఏమేమి చేపలు ఉంటాయో అవన్నీ వెళ్ళిపోతాయి ఆ వలలోకి. సో ఏమేమి చేపలు ఉంటాయంటే చిన్న చిన్న కోనవులు, వంజరాలు అనేసి, వనగర్లు అనేసి, ఏవైనా పార్లని ఏవేవి ఉంటాయో పైన ఏ చేపలు ఈత్తాయో అవన్నీ అందులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇంకా కంటిన్యూగా చూస్తున్నాను ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దు. మంచి మంచి చేపలను అయితే మీకు చూపించేస్తాను. సో వల అయితే వేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే డెప్త్ చెక్ చేస్తాం అన్నమాట. అంటే నీటి లోప అంటే లోతు ఎంత ఉందని చెక్ చేస్తాం ఫ్రెండ్స్. మాకు మాకు ఒక అంచనా వస్తుంది అనమాట. మేము వల వేసాక అంటే ఎన్ని బార్లలో తీయలేమనేసి ఎవరైనా అడిగితే మేము చెప్ప చెప్పగలుగుతాం అనమాట. సో ఇప్పుడు మా అన్నయ్య అయితే వేశారు, ఇప్పుడు కొలుస్తారు చూడండి.
పనికి మళ్ళీ ఒక్కళ్ళకి వెళ్ళాడు, అక్కడ కొలతా వచ్చింది. చెప్తూ అవుతారు, చెప్తూ ఏమన్నా పొడి వెళ్ళి కుట్టుకో, మిషన్ కుట్టుకో వెళ్ళాడు.
ఏనా పది బార్లా?
ఆకి పని చేయడు.
సో ఫ్రెండ్స్, పది బార్లు లోతులో అయితే ఉన్నాం అన్నమాట మేము, అంటే చాలా దరికే ఉన్నాం. సో ఈ వల వచ్చేసి దరికేస్తేనే చేపలు వస్తాయనేసి చెప్పారన్నమాట. సో అందువల్ల మేమైతే కాస్త దరికే వేసాం, లేకుంటే లోతు కూడా ఇంక వేయచ్చు ఈ వల వచ్చేసి. సో చూసినా కదా, క్లైమేట్ అయితే భలే ఉందనుకుంటున్నారేమో, కానీ ఆ రఫ్ సీ ఉంది కదా, అలలు అయితే మాత్రం బాగా ఎత్తుగా వస్తున్నాయి అన్నమాట. చూసినా కదా లోపల సముద్రం లోపల కూడా ఎలా అలలు వస్తున్నాయో. సో అదే ఫ్రెండ్స్, ఇక మేము వల కొట్టేసిన తర్వాత అయితే అలా మేము రెస్ట్ తీసుకుంటాం అనమాట. ఎవరైనా భోజనం చేయాలనుకుంటే భోజనం చేయొచ్చు, ఒక గంట లేకుంటే గంటన్నర అలా అయితే వల అయితే మేము నడిపిస్తాం ఫ్రెండ్స్. అంతవరకు ఇలానే కూర్చుంటాం, కబుర్లు చెప్పుకుంటాం అనమాట. ఇంకేం పని ఉండదు ఇప్పుడు వల కొట్టేశాక. సో కొన్ని కొన్ని వేటలు అయితే ఇలా ఉంటాయన్నమాట, కొన్ని కొన్ని వేటలు అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, రెస్ట్ అయితే దొరకదు. సో అలా వెయిట్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము చూస్తున్నాం కదా, సో మేము గంటన్నర అయితే నడిపించాం ఫ్రెండ్స్. తర్వాత మేమైతే వల అయితే ఎత్తున్నాం, మా సిక్క అంతా రెడీ చేస్తున్నాం అన్నమాట వల వచ్చేసి దాంట్లో వేయడానికి. సో నార్మల్గా అయితే ఎవరైనా వల ఎత్తినప్పుడే ఆజేస్తారు వల అనేది. మేమైతే మాత్రం దరికి చేరాకే వల అయితే ఆజేసుకుంటాం ఫ్రెండ్స్. సో చూసినా కదా, మేము వల అయితే లాగుతున్నాం ఇప్పుడు. ఇంకా చూస్తూనే ఉన్నాండి చేపలు అయితే, మంచి మంచి చేపలు అయితే మీకు చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్.
ఎట్లేమగా
దేవుడు రాజేశ్వరి ఈ ఒక్క వాన్ కూడా మనకి
వస్తుందిరా.
ఆయిల్తో తల్లి ఎలాంటి చేపలు ఇచ్చారు మనకి సపరేట్ తీస్తారు.
రాయల్ కన్ను పెట్టేసిన టమాటా
సో ఫ్రెండ్స్ వల అయితే ఎత్తేసాం ఫ్రెండ్స్. అంతగా fishing అయితే ఏం లేదు, చూసినా కదా చాలా తక్కువ చేపలు పడ్డాయి అన్నమాట. సో ఇవైనా పడ్డాయి. లాస్ట్లో అయితే ఒక నాలుగు చిన్న కోనవలు అయితే వచ్చాయి. సో దానివల్లే పర్లేదు, లేకుంటే అస్సలు ఏం లేనట్టు అనమాట ఈరోజు. ఆ మట్ట తీగని చూడండి, ఇంకా బతికే ఉంది. రెండు మట్ట తీగలు అయితే పడ్డాయి అనమాట. దానికి ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, అందువల్ల అయితే జడిస్తారు ఎవరైనా సరే. సో చూసినాక ఎలా ఉందో మట్ట తీగ, <laughs> భలే ఉంది కదా నోరు దాంది. <laughs> సో చూసినాక ఇప్పుడు ఏమైతే మేము మొత్తం సపరేట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఏ చేపలు ఏంటని మొత్తం సపరేట్ చేస్తున్నాం చూడండి. నేను ఇప్పుడు ఏడుతున్నా ఏంటంటే కానాకడతలు. కానాకడతలు పనం వచ్చేసి దగ్గర దగ్గర ఒక పన్నెండు వందల నుంచి పదిహేను వందల లోపు ఉంటాయట. సో అందువల్ల కానాకడతలు కూడా ఎక్కువ రాలేదు, ఒక దగ్గర దగ్గర ఒక పనమే వచ్చాయన్నమాట. పనం అంటే ఒక ఇరవై పుంజాలు అనుకోండి, అంటే నాలుగు ఇంటూ ఒక పుంజ పుంజం అంటారు కదా, పుంజ అంటారు. సో అలాంటివి ఒక ఇరవై పుంజాలు అన్నమాట మేము పనం అంటాం. సో చాలా తక్కువ fishing అయితే ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. ఈరోజు మాత్రం మరి మా బ్యాడ్ లక్ అనుకోవచ్చు, ఒక రకంగా గుడ్ లక్ కూడా అనుకోవచ్చు. లాస్ట్లో అలాగా ఒక నాలుగు కోనాలు రావడం వల్ల మాకు కనీసం ఒక రెండు వందల రూపాయలైనా సరే దొరుకుతుంది అనమాట ఈరోజు పాట వచ్చేసి. సో అది కూడా లేకపోతే కష్టమైపోదును. చూసినాక చాలా తక్కువ fishing. నేను నిజం చెప్పాలంటే మా కష్టానికి అసలు ఫలితమే లేదు, ఫలితం దొరకనట్టే మరి అలా ఉందన్నమాట ఈరోజు అయితే fishing. సో అందువల్ల మేమేమి డిసప్పాయింటెడ్ అయితే అవ్వము, ఎందుకంటే ప్రతిరోజు ఒకేలా ఉండదు. ఈరోజు లేకపోవచ్చు రేపు ఉంటాయి అనేసి మాకు ధైర్యం అనమాట, అంతే, ఇంకేం చేయలేం మరి. సో ఎంత వచ్చినా సరే హ్యాపీ.
ఇదే ఇది వంజనమే.
వరగాలు ఉన్నప్పుడు ఏం తీసుకున్న సామాన్ కూడా మామ. మన మన వాళ్ళు పదిహేను వందలు ఉన్నారు మామ.
లెక్కట్లేనా?
లెక్క అసలు లెక్క
ఏదో ఉండిపోతే ఉండిపోయి ఏనా
ఉయ్యాలకి వెళ్ళిపోదాం.
కావాలన్నా తీసాడు మంచి పార్లర్ కూర తీసాడు దొంగ కూర
వాళ్ళ వాళ్ళ పక్కన తీసిలా
మనం
ఆరు తక్కువ పొలంకి
ఆరు తక్కువ ఆరు తక్కువ ఎట్లే కట్టే ఏమి
పర్లేదు పర్లేదు
పర్లేదు.
పర్లేదు పర్లేదు అలాగే కూరలే కూరకే
పేజీలు వేసేది మా పేజీలు వేసేది మా
సరిపోదా?
మంచి
మంచిది బా పచ్చడి
వేసి ఎవరికి వస్తే బంగారు చేప ఎవరికి ఏమొస్తాయి వేసి.
నాకు తెలియదు మయ్యా, అది నువ్వే ఆపాలి.
ఫ్రెండ్స్ చేపలన్నీ సపరేట్ చేశాక మిగతా చేపలు వచ్చేసి మేము కూరకు పట్టుకెళ్తాం ఫ్రెండ్స్. చూసినా కదా ఎలా వాటర్లు వేస్తున్నారో. సో ఇలా వాటర్లు వేసిన తర్వాత మా క్యారేజ్లో పెట్టుకొని మేమైతే ఇంటికి పట్టుకెళ్తాం ఫ్రెండ్స్. చూసినా కదా ఈ చేపలు అనమాట. సో ఫ్రెండ్స్ మేమైతే చేరేసాం దరికి. సో చూసినా కదా, సో ఇతను మా బావ అనమాట. సో ఇందాక మీకు రెండు తేకలు చూపించలేదు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఈ రెండు తేకల్ని ఇతనే కొనుక్కున్నారన్నమాట. ఇతను అంటే మా ఊరు అతనే అన్నయ్య అవుతారు. సో ఐదు వందలు అని చెప్పారు, కానీ ఐదు వందలు ఎవరు ఒక మూడు వందల వరకు అయితే ఇస్తారన్నమాట. సో అలా ఉంటుంది ఇక్కడ బేరాలు వచ్చేసి. చూసినా కదా రెండు మట్ట తేకలు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయట, మంచి టేస్ట్గా ఉంటాయట ఇవి మాత్రం. అంటే నేను ఎప్పుడు తినలేదు, కానీ చాలా టేస్ట్గా ఉంటాయని అంటున్నారు అందరూ కూడాను. యాక్చువల్ చెప్పాలంటే మా రైతులే ఉంచుకోవాలి, కానీ మాకు ఈరోజు పాట ఏం లేదు కనుక ఇలా ప్రతిదీ అమ్ముతూ అమ్ముకుంటున్నాను అనమాట.
సో ఇప్పుడు మీకు బజార్కి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందాక మీ మా బావని చూసారు లేదో, ఇదిగోండి మా బావ మా ఇద్దరం చిన్నప్పటి నుంచి అన్నమాట కలిసి చదువుకున్నాం, కలిసి ట్రైనింగ్ చేసాం. సో ఇప్పుడు బజార్కి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ముందు చూ ముందుకి చూసుకుంటే చూడండి, మా చేపలను అయితే పట్టుకెళ్తున్నారు అనమాట మా నాన్న వాళ్ళు. సో చూస్తున్నా కదా. సో ఇంకా అక్కడికి వెళ్ళాకైతే మరి ఇప్పుడు చూపిస్తాను చేపలు అక్కడ ఎలా అమ్ముతారు అనేసి. ఎవరు కొంతరాలు బతిమలాడుకున్నారు. ఫోటో అయినా ఫోటో చిన్న వీడియో తీయమన్నారు. పెద్ద పెద్ద కొన తీసుకున్నాము, చేతులు పట్టుకోదు. నాకు నీకు నా చేయరా
చాలా.
ఫ్రెండ్స్ మా చేపలు బేరం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నాలుగు వేల ఐదు వందలు చెప్పారన్నమాట, మూడు వేల ఐదు వందలు ఇస్తాను అంటున్నారు. కానీ చాలా టేస్ట్ అయిన చేపలు ఫ్రెండ్స్. అందులో కోనవలు ఉన్నాయి, వంజరాలు ఉన్నాయి. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. సో చూస్తున్నా కదా. అలానే ఫ్రెండ్స్ మీకు కోనవ చేపలు మీకు చూపించలేదు కదా, అంటే ఎంత క్లియర్గా. సో అందుకనేసి వాళ్ళ దగ్గర నుంచి అయితే కోనవ చేపలు అయితే తీసుకున్నాను, మీకు చూపిద్దామనేసి. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇవి నాకు తెలిసి మీరు అంటే బయట ఎక్కడ కూడాను ఒకటే వెయ్యి రూపాయలకి అయితే అమ్ముతారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు అయితే ఖచ్చితంగా అమ్ముతారు. సో మా దగ్గర మనం చూస్తున్నా కదా అంత చీప్గా, అంటే ఎంత తక్కువ రేటుగా అయితే కొనుక్కుంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపించబోయే చేపలు అంటే ఇవి మాకు పడినవి కదన్నమాట, బజార్లోనే ఉన్నాయి. సో నేను ఇలా వీడియో తీసుకుంటానని చెప్పి ఇచ్చారు. సో నీ ఇవి ఆల్రెడీ చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను ఫ్రెండ్స్, మీకు మీరు చూసారు లేదో ఒకరు చూడకపోతే ఒకసారి చూడండి. సో ఒక బ్రదర్ వచ్చేసి అన్నారన్నమాట ఇవి బాగోని. బ్రదర్ ఇవి చాలా బాగుంటాయి బ్రదర్, మేమైతే మాత్రం తరమన్ అంటే తరమన పులుసు పెట్టుకుంటాం అనమాట, చాలా బాగుంటుంది. మరి మీరు ఎలా ట్రై చేశారేమో. సో అలానే ఇవి తలేపార్లు ఫ్రెండ్స్, దీనికి కూడా ఇంకొక షార్ట్ వీడియో పెట్టాను. ఇవంత టేస్ట్గా అయితే ఉండవు ఫ్రెండ్స్, కానీ చాలా పెద్దగా ఉంటాయి. సో అంత టేస్ట్గా ఉండవు కానీ పర్వాలేదు, తినొచ్చు. ఇది కూడా షార్ట్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి కదా, ట్రై చేయండి. దాని ప్రైజెస్ కూడా చెప్పాను. సో ఫ్రెండ్స్ ఈ వీడియో ఎంతవరకే. సో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ అలానే షేర్ చేయండి, ట్రై చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారిని చూస్తే. So thank you very much for watching. ఇప్పుడు మీకు మేము ఈత కొట్టింది చూపిస్తాను ఫ్రెండ్స్, ములుగుతాయి అనమాట ఎప్పుడు కూడా ఇలా వేట అయిపోయిన తర్వాత. సో చూసుకోవచ్చు ఇలానే మా బావ మా ఇద్దరం ఎవరైనా సరే అంటే ములగాల్సిందే. చూసినా కదా అక్కడ లోపల కూడా ఇంకా మా అన్నయ్య అనమాట ఉన్నారు. సో ఇక్కడ మేము ఇలా స్నానం చేసి అయితే మేము ఇంటికైతే వెళ్తాం ఫ్రెండ్స్, మళ్ళీ రిటర్న్.
బాగుంది. ఇంకా ఇంకా కొన్ని రోజులు అయ్యాక సముద్రం ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. అప్పుడు చిన్నపిల్లలు కూడా వచ్చి ములుగుతారు, చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు అన్నమాట. అలానే మీలో ఎంతమందికి ఇలా ఈ సముద్రంలో ఈత కొట్టాలనిపిస్తుంది, అలానే ఎవరెవరికి ఈత వచ్చో అది కూడా కామెంట్ చేయండి. సో ఇలా ఈత కొట్టడం ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి friends. And thank you very much for watching. See you in next video. Bye.